హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం forty size princess cut blouse cutting అనేది చూద్దామండి. చాలా వరకు ప్రిన్సెస్ కట్ అనగానే నార్మల్ కటింగ్ లాగే అనుకున్నట్లు కట్ చేస్తారు, కానీ ఫ్రంట్లో వచ్చేసి మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా రాదు. దానికంటే ఒక మెథడ్ మనము ఫాలో అయ్యామంటే మనం సేఫ్ బెల్ట్ పెట్టి ఎలా కుట్టామో బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కూడా అలానే ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్కు ఇలా లైనింగ్ అనేది నీట్గా తడిపి ఐరన్ చేశాను కదా, కింద వచ్చేసి క్రాస్ ఉంది. ఈ క్రాస్ అనేది ఇలా మనం ఎల్ స్కేల్ తోటి నీట్గా లైన్ వేసుకొని కట్ చేశాను. ఫ్రంట్లో మనము నార్మల్ బ్లౌజ్ కట్ చేసినట్టు కట్ చేసామంటే ఫ్రంట్ లూజ్ అనేది రాదండి, ఫ్రంట్ ఫ్లాట్గా అయిపోయినట్లుంటుంది. కానీ ఈ చిన్న ట్రిక్ ఫాలో అయ్యారంటే ఫ్రంట్ కూడా మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా లైనింగ్ని మనం నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నాం కదా, కింద క్రాస్ కూడా తీసేసాం. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ ఓపెన్. ఫ్రంట్ ఓపెన్ అన్నప్పుడు మనకు క్లోజ్ మన సైడు, ఓపెన్ మనకు ఆపోజిట్లో వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ తీసుకోవాల్సిన కొలత వచ్చేసి బ్లౌజ్లో నడుము లూజు. ఇలా నడుము లూజ్ అనేది ఇలా కొల బ్లౌజ్లోంచి తీసుకున్నాం. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు ఇలా మెజర్ చేసుకుంటే ఇక్కడ మనకు కాజా పట్టి వస్తుంది కదా ఈ చివరిలో, ఈ కాజా పట్టిని వదిలేయండి, ఇది మనకు కొలతకు రాదు. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు మనకు ముప్పై ఆరు ఇంచులు ఉంది, ఇక్కడ రాసేసుకున్నాం కదా. తర్వాత బ్లౌజ్ పొడవు చాలామంది ఒక అందాజుగా కటింగ్ చేస్తున్నారంటే మీరు కొల బ్లౌజ్ తోటి మెజర్ చేస్తూ చూపిస్తేనే కదా మీరు కూడా తర్వాత నేర్చుకొని దీన్ని ఎలా కట్ చేసుకోవాలనేది తెలుస్తుంది. ఆ ఉద్దేశంగానే నేను ఇలా కొల బ్లౌజును ప్రతి పాయింట్ నేను మెజర్ చేస్తూ మీకు ఈ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ నుంచి కింది వరకు ఇలా మెజర్ చేసుకున్నాను. ఈ కొలతకి మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంతన్నా రానియండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఇది వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. నేను మెజర్ చేసుకునేప్పుడు ఒక వన్ ఇంచు కలుపుకొని పదిహేను ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు వేసేసుకుంటాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ మనం బ్యాక్ సైడ్లో అయినా తీసుకోవచ్చు, ఫ్రంట్ లైన్ తీసుకోవచ్చు. ఈ ఫ్రంట్లో ఉక్సు పట్టి సైడ్ తీసుకోవాలండి, కాజా పట్టి సైడ్ తీయకూడదు చెస్ట్ లూజ్ అనేది. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇది మనం ఒక సైడే తీసామంటే ఫ్రంట్లో ఒక సైడ్ తీస్తే ఫ్రంట్లో మరొక సైడ్ ఉంటుంది, బ్యాక్లో ఉంటుంది కదా, మొత్తం ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా. నేను వన్ సైడ్ తీసాను, టెన్ వచ్చింది అంటే మనకి ఫోర్ సైడ్ కలిపి ఫార్టీ వస్తుంది కదా. అంటే ఈ బ్లౌజ్ పొడవు చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ చుట్టూ రౌండింగ్. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పెట్టానండి, పద్నాలుగు ఇంచులు ఉంది కదా, దాని కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు యాడ్ చేస్తూ పదిహేను ఇంచులు అనేది పెట్టేస్తున్నాను. ఈ విధంగా కింద హాఫ్ యాడ్ చేశాను కదా, తర్వాత పద్నాలుగు ఇంచులు పెట్టాను, తర్వాత పైన కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేశాను. అంటే మొత్తం మనకి పదిహేను ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు వచ్చేసింది.
తర్వాత వచ్చేసి మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ వచ్చేసి షోల్డర్. షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలనే డౌట్ రావచ్చు. సారీ అండి, ఫస్ట్ నడుము లూజ్ చేస్తున్నాను. ముప్పై ఆరును నాలుగో భాగం చేస్తే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది కదా, ఆ తొమ్మిది ఇంచులు వేసాను. మనం బ్యాక్లో టక్స్ వేస్తాం కదా, టక్స్కు వన్ ఇంచు, కుట్లకు వచ్చేసి ఇంచున్నర ఈ విధంగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం షోల్డర్ ఫార్టీ సైజు బ్లౌజ్కు షోల్డర్ ఎంత వస్తుందని మీకు తెలిస్తే ఓకే, తెలియదు అనుకోండి మీ నడుము లూజును తీసుకొని దానికి సగం చేసి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని వేసుకోండి, అలా అయినా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫార్టీ సైజుకి నేను ఆరు ఇంచులు పెడతానండి షోల్డరు. ఇలా ఆరు ఇంచులు పెట్టాను కదా. పెట్టిన తర్వాత చంక డౌను, చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. మన షోల్డర్ ఎంత వస్తుందో దానికి హాఫ్ ఇంచు కలుపుకొని చంక డౌన్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ వేద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి ఇక్కడ పది ఇంచులు అనేది వేస్తున్నాను ఈ విధంగా. తర్వాత కుట్లకు మనం ఒకటిన్నర ఇంచులు అనేది వేసుకున్నాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది ఒకటిన్నర ఇంచులు ఖర్చుకని పెట్టానండి. ఇప్పుడు ఫార్టీ సైజ్ అంటే మనకి ఎల్ షేప్ కార్నర్లో మనము ఇంచున్నర వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఇలా ఇంచున్నర పైకి ఇలా లైన్ వేసుకోండి. ఇలా వేసి దీన్ని ఇలా రౌండ్ చేసుకుంటే మనకి చంక రౌండింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి కొల బ్లౌజ్కున్న చంక లూజు మనం వేసిన ఈ మార్కింగ్ కరెక్ట్ సరిపోతుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా షోల్డర్ నుంచి ఫిట్టింగ్ కుట్టు వరకు టేప్ తోటి ఈ విధంగా చంక లూజ్ అనేది తీసుకో తీసుకోండి. మనకి తొమ్మిది ఇంచులు వచ్చిందండి చంక లూజు. పైన షోల్డర్ జాయింటింగ్ పోను మనకి ఇక్కడ తొమ్మిది ఇంచులు రావాలి. ఈ విధంగా నాకు కరెక్ట్గా వచ్చేసిందండి చంక లూజ్ అనేది తొమ్మిది ఇంచులు. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ మనం పైనుంచి మెజర్ చేయలేము కాబట్టి కింది పట్టీని మెజర్ చేసుకోండి. ఈ పట్టీ ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. కింద పావించు పైన పావించు మనకు ఖర్చు వెళ్తుంది కదా, అంటే నెక్ పీస్ వేయడానికి పావించు, బ్యాక్ పట్టి వేయడానికి పావించు వెళ్తుంది కాబట్టి కొల బ్లౌజ్లో పట్టి ఎంత ఉంటుందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి బ్యాక్ నెక్ లెంత్ వేసుకోండి. తర్వాత షోల్డర్, షోల్డర్ వచ్చేసి మనం ఆరు ఇంచులు వచ్చింది కదా, అందులో మూడు ఇంచులు నెక్ కోసము, మూడు ఇంచులు షోల్డర్ కోసం వదిలేసానండి. ఇలా మూడు ఇంచులు నెక్ వెడల్పు పెట్టాను. కిందికి మనకి పదిన్నర ఇంచులు నెక్ డీప్ వచ్చిందండి. అక్కడ నేను మూడున్నర ఇంచులు పెట్టాను. అంటే పైన మూడు ఇంచులు పెట్టాను, కింద మూడున్నర పెట్టేసి ఇలా బాక్స్ లాగా వేసుకుని రౌండ్ ఇచ్చాను. తర్వాత మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాం కదా, ఖర్చుకు కాకుండా కుట్లకు కాకుండా ఆ వన్ ఇంచ్ అనేది ఈడ మనం డాట్ వేస్తాం కదా షోల్డర్ సెంటర్లో, ఆ డాట్ కోసం మార్కింగ్ చేశాను. డాట్ విడ్త్ వచ్చేసి వన్ ఇంచు, లెంత్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ను ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ఈ విధంగా మొత్తము మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మనం బ్యాక్ నెక్ వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. మన కొల బ్లౌజ్ నెక్ ఇది సేమ్ వచ్చిందో రాలేదు. ఇక్కడ నాలుగున్నర వేయలేదండి. బ్యా బ్యాక్లో డాట్ వచ్చేసి నేను నాలుగున్నర అని చెప్పాను, నాలుగు ఇంచులు మాత్రమే వేసాను. అంటే ఇది బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు కొల బ్లౌజుకు నేను వేసిన మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఒకసారి చెక్ చేసుకొని ఈ నెక్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత ఈ బ్యాక్ డాట్ కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా డాట్ ఎక్కడ పడుతుందో తెలుస్తుంది. ఇప్పుడు మనకు బ్యాక్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. మనం బ్యాక్ ఈ చివర్లో తీసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి అటు చివర్లో తీస్తే సరిపోతుంది. ఈ విధంగా మనము హ్యాండ్ చంక లూజుని బట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. చంక లూజ్ ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ ఉండాలి. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది. మనకు తొమ్మిది ఇంచులు ఉంది కదా, ఇది పది ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కింద ఏమైనా క్రాసులు ఉంటే కట్ చేసుకొని మనకు రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి ఇలా డబల్ ఫోల్డ్ వేసామండి. ఇలా వేసిన తర్వాత మనకు కొల బ్లౌజ్లో హ్యాండ్తో అయినా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే దాన్ని టేప్ తోటి మెజర్ చేసుకొని అయినా వేయచ్చు. నేను డైరెక్ట్ కొల బ్లౌజ్లో హ్యాండ్ తోటి వేస్తున్నాను. ఇది మనము పైపింగ్గా నార్మల్ అనేది చూసుకొని వేసుకోవాలండి. పైపింగ్ అయితే పావించి వదులుకోండి, కింద హ్యాండ్ తిప్పేయడం అయితే హాఫ్ ఇంచ్ వదులుకోండి, లేదు హెమ్మింగ్ అంటే ముప్పావు ఇంచు వదులుకోండి. ముప్పావు ఇంచు వన్ ఇంచ్ అయినా వదులుకోవచ్చు. ఇది హ్యాండ్ రిటర్న్ చేయడం అండి, దానికి హాఫ్ ఇంచు వేసాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ పెట్టాను కదా, ఈ కింది నుంచి పై దాకా ఇలా కరెక్ట్ హ్యాండ్ స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్ పొడవు పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇక్కడ ఎంత పొడవు వచ్చిందో అదే పొడవు ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ వేసాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులు వేసానండి. ఎందుకంటే ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ కదా, అందులో పదో భాగం అంటే నాలుగు ఇంచులు వస్తుంది. అంటే ఫార్టీని నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఎంత వస్తుందో అది హ్యాండ్ డౌన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనము చంక లూజు తొమ్మిది ఇంచులు, కుట్లకు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఇలా పెట్టాం కదా, ఇక్కడ కుట్లకు ఒకటిన్నర ఇంచులు ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఒక రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకొని చిన్నగా ఇలా డౌన్ అవుతూ రావాలి. ఈ విధంగా వస్తే మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు పెట్టేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టానండి, ఎందుకంటే మనం ఖర్చు కోసం కావాలి కదా. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇక్కడ మనము హ్యాండ్ లూజు చంక లూజు దగ్గరకు ఒక మార్కింగ్ వేసాను. తర్వాత ఖర్చు మార్కింగ్ కూడా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత హ్యాండ్ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మనం మార్కింగ్ వేస్తేనే చూసుకోవాలండి ఒకసారి చంక లూజును, మనకు కరెక్ట్గా వచ్చిందంటే ఇంకా మనం కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇక్కడ వచ్చేసి మనకు చిన్న జాయింట్ పడుతుంది కదా, అది మొత్తం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత జాయింట్ అనేది కట్ చేసుకున్నాం. ముందుగా చేస్తే మనకి బ్లౌజ్కి అనేది క్లాత్ సరిపోదు. తర్వాత వేస్ట్ పీసెస్ మిగులుతాయి కదా, అందులో మనము హ్యాండ్ జాయింటింగ్ కోసం తీసుకున్నాం. ఇలా కట్ చేసిన తర్వాత షోల్డర్ పైన ఒక కటింగు, చంక ఫిట్టింగ్ దగ్గర ఒక చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి front part. Front part cut చేసేటప్పుడు మనకు ఓపెన్ మన సైడ్ రావాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ కట్ చేసామంటే ఓపెన్ మన సైడ్ రావాలి. ఈ విధంగా ఇలా ఓపెన్ మన సైడ్ వచ్చేలాగా వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా మనము ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. ఇక్కడే చూడండి చిన్న లాజిక్, ఇలా కట్ చేస్తేనే మనకి ప్రిన్సెస్ కట్ అనేది ఫ్రంట్లో మనకు ఫ్లాట్గా లేకుండా కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. చాలామందికి అందాజుగా వన్ ఇంచు హాఫ్ ఇంచు అలా పెట్టేసి ఆ డాట్ మార్కింగ్ కట్ చేస్తారు, కానీ అలా చేస్తే మనకు ఫ్రంట్ లూజ్ కరెక్ట్గా రాక ఫ్రంట్ అనేది ఫ్లాట్ అయిపోతుంది. మన ప్రిన్సెస్ కట్ ఎందుకు కుట్టుకుంటారంటే మన క్రాస్ కటింగ్ కుడితే ఇప్పుడు చాలామంది ఇష్టపడట్లేదండి, మన ఫ్రంట్ పాయింట్ అవుట్ చేస్తుంది అన్నట్లుగా. ఇదైతే మనకి అంత ఉండదు, ఇబ్బందిగా ఉండదు సింగిల్ స్టెప్ వేసుకున్నా కానీ అనేసి ఎక్కువ ప్రిన్సెస్ కట్టే అడుగుతున్నారు. అడుగుతున్నారు కదా అని కుడుతున్నారు, కానీ ఫ్రంట్ మరీ ఫ్లాట్గా అయిపోతుంది. అలా ఉంటే మనకి లుక్ ఉండదండి సింగిల్ స్టెప్ వేసుకున్నప్పుడు. ఇలా మొత్తం నేను బ్యాక్ పార్ట్ వేసేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చాను. తర్వాత ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇలా ఆరు ఇంచులు వేసి ఈ విధంగా నేను మార్కింగ్ చేశాను. ఇలా చుట్టూ మార్కింగ్ వేసాం కదా, తర్వాత ఈ బ్యాక్ అనేది తీసేసుకున్నాం. ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ మనము చంక లోతు తీయాలి కదా, లోతు అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ మనం ఆరు ఇంచుల కోసం బాక్స్ లాగా వేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకుని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడున్నర ఇంచులు కింద ఈ పైన షోల్డర్ సెంటర్ నుంచి మనము చెస్ట్లు చెస్ట్ సైజుని బట్టి వేసుకోవాలండి. ఇది పదకొండు ఇంచుల దగ్గర వేస్తే సరిపోతుంది. షోల్డర్ సెంటర్ నుంచి పదకొండు ఇంచుల దగ్గర వేసాను కదా, వేసుకొని కింద వేసిన ఈ మూడున్నర ఈ పదకొండున్నర పదకొండు ఇంచుల దగ్గరికి ఇలా లైన్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ లోతు తీయాలండి, ఫ్రంట్ లోతు ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనము ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. అంటే మనము ఎల్ షేప్ కార్నర్ వేసాం కదా, కార్నర్ నుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ నాకు మరీ ముందుకు వెళ్ళిపోయిందండి, నాలుగు ఇంచులు రావాలి. కింద మూడున్నర వేసాం కదా, పైన నాలుగు ఇంచులు రావాలి. అందుకోసం ఈ విధంగా కొంచెం లోపలికి డ్రా చేశాను. ఇలా చేసిన తర్వాత వీళ్ళను అడగండి, ఫ్రంట్ పార్ట్ మరీ హెవీగా రావాలా నార్మల్గా రావాలా అనేది. ఇది ఫార్టీ సైజ్ కదా, ఇక్కడ మనము డాట్ మార్కింగ్ రెండున్నర ఇంచులు వేయచ్చండి. వీడు అంత వద్దన్నారు కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు వేసుకున్నాను. ఇలా రెండు ఇంచులు వేసిన తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచ్ వేసిన తర్వాత ఆ డాట్ మార్కింగ్ పోయిన తర్వాత మనం మిగిలిన మెజర్మెంట్ తీసుకొని మనకు ఆ డాట్కి ఎంత పోయింది, మనము కుట్టేసరికి సరిపోతుందా లేదా మెజర్ చేసుకొని మనకి ఎంత తక్కువ ఉంటే అంత అనేది చివర్లో మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చెస్ట్లు అంటే మనం డాట్ వేసిన దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి వేసాం కదా, హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలా లైన్ వేసుకొని కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను ఏం చెప్పానంటే డాట్ మార్కింగ్ అండి వన్ ఇంచ్ కూడా వేసే వాళ్ళు ఉంటారు. అంటే వన్ ఇంచ్ మనకి ఫార్టీ సైజుకి అంటే మనకి ఫ్రంట్లో అస్సలు లూజ్ రాదు, పట్టేసినట్లు అవుతుంది. కాబట్టి రెండున్నర ఇంచులు వేసుకోవచ్చండి డాట్ విడ్త్. కానీ వీళ్ళు మరీ ఎక్కువ వద్దన్నారని రెండు రెండు ఇంచులు వేసాను. ఇది కరెక్ట్గా వేసుకుంటేనండి ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది మనకి. మనం వన్ ఇంచ్ వేసేది ఎవరికి ట్వం ట్వంటీ ఎయిట్ థర్టీ సైజు వాళ్ళకి వేస్తామండి. చిన్న సైజుకి అయితే వన్ ఇంచ్ కూడా కాదండి, ఇంచున్నర వేయాలి. మీడియం సైజుకు రెండు ఇంచులు, పెద్ద సైజుకి వచ్చేసి రెండున్నర ఇంచులు వేయాలి. ఈ బ్లౌజ్కి కూడా రెండున్నర రెండు పావు ఇంచులు వేయాలి, కానీ వాళ్ళు ఇష్టపడలేదనేసి నేను రెండు ఇంచులు వేసాను. ఈ విధంగా వేస్తేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఏం లేదండి, కింద మూడున్నర ఇంచులు వేసాను. పైనుంచి షోల్డర్ సెంటర్ నుంచి మనము చెస్ట్ మిడిల్ పాయింట్ వేసుకొని అక్కడ నాలుగు ఇంచులు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా లైన్ వేసిన తర్వాత ఈ డాట్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు వేసుకున్నాను. ఈ విధంగా వేస్తే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇంకా రెండున్నర ఇంచులు వస్తే వేస్తే ఇంకా మంచి అక్కడ లూజ్ వచ్చేసి మనకి చెస్ట్ ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, చిన్న సైజు అంటే థర్టీ టూ సైజు వరకు ఇంచున్నర డాట్ విడ్త్ గీసుకోండి. థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు, థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వరకు మీరు రెండించులు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ వరకు రెండున్నర ఇంచులు వేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకుంటే మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా మీరు కుట్టాలనుకుంటున్నారో, ఫిట్టింగ్ ఎంత మంచిగా ఇవ్వాలనుకుంటున్నారో అంత మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. అది గుర్తుపెట్టుకున్నారంటే princess cut normal blouse cutting చేసినంత ఈజీగా కట్ చేయగలరు, కుట్టగలరు, అలానే కస్టమర్కి అనుకున్న ఫిట్టింగ్ ఇవ్వగలరు. ఇప్పుడు మనకు లైనింగ్ మొత్తం కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి మెయిన్ పీస్. మెయిన్ పీస్ రెండు హ్యాండ్స్ మనకి రావాలి కాబట్టి ఇలా మెయిన్ పీస్ని అనేది నాలుగు మడతలుగా ఫోల్డ్ చేశాను. చేసే విధంగా కట్ చేసాం కదా, దానికి వచ్చేసి సైడ్ జాయింట్ పడుతుందండి. అది తర్వాత బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిన తర్వాత ఆ పీసెస్ అనేది మనం అడ్జస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఒకసారి చూసుకోండి. హ్యాండ్కి అయితే తప్పదు అలానే చేయాలి. బాడీకి అయితే మనము ఇది డిజైన్ ఏ విధంగా ఉంది చూసి చేసుకోండి. ఇది కరెక్ట్గానే ఉందండి, అందుకే ఇలానే కట్ చేస్తున్నాను. కొన్నిటికి పైకి కిందికి ఉంటుంది కదా డిజైన్, అప్పుడు క్లాత్ అనేది మార్చుకోవాలి మనం. లేదంటే కస్టమరు డిజైన్ ఉల్టా సీదా అదే డిజైన్ పైకి కిందికి వచ్చేసిందని అబ్జెక్షన్ చేస్తారు. కాబట్టి ఒకసారి చూసుకొని మెయిన్ పీస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కొంచెం చూసుకోండి, ఎందుకంటే మనకి రెండు పీసెస్ విడివిడిగా రావాలి. వాటి మధ్యన మళ్ళీ మనకి లైనింగ్ జాయిన్ చేయడానికి కూడా కావాలి కదా క్లాత్. కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. ఇలా మనం ఈజీగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలనేది చూసాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డైలీ వీడియోస్ చూడాలి, వేసిన వీడియో ప్రతి వీడియో మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే పక్కన వచ్చే బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేసి మెయిన్ పీస్ లైనింగ్ రెండు జాయింట్ పడ్డాయి కదా. మెయిన్ పీస్ వచ్చేసి ఈ విధంగా రెండు పీసెస్ అనేది నాలుగు పీసెస్ తీసుకున్నాను అండి ఇలా జాయింట్ కోసం. ఇలా తర్వాత లైనింగ్ పీస్ కూడా తీసేసుకొని ఇది ఎలా స్టిచ్ చేయాలనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.